ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా భక్తులు బాబాకు ఏమైనా సమర్పించాలి అని మనసులో సంకల్పం చేసుకుని ఏ కారణం చేతనైనా ఆ విషయం మరచినచో బాబాయే స్వయముగా వారికి ఆ విషయం జ్ఞాపకం చేసి ఆ నివేదనను ఎట్లు గ్రహించేవారో చదువుకుందాము. శ్రీకృష్ణుడు భగవద్గీత 9వ అధ్యాయము 26వ శ్లోకములో శ్రద్ధాభక్తులతో ఎవ్వరేని పత్రము గాని పుష్పము గాని ఫలము గాని లేదా నీరు గాని అర్పించినచో దానిని నేను గ్రహించెదను అని నుడివెను. సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకమగు విషయమేమననా, తమ భక్తుడు ఏదైనా తమకు సమర్పించవలెనను అనుకొని ఏ కారణము చేతనైనను ఆ సంగతి మరచినచో అట్టివానికి బాబా ఆ విషయము జ్ఞాపకము చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదించువారు. అట్టి ఉదాహరణలు కొన్ని హేమాడ్ పంతు గారు ఈ గ్రంథములో రచించినారు. బాబాసాహెబ్ తర్కడ్ భార్య పుత్రులు బాబాకు అంటే అమితమైన ప్రేమ. ఒకసారి తల్లి కొడుకులు షిరిడీకి వెళ్ళి కొద్ది రోజులు షిరిడీలో గడపవలెనని నిర్ణయించుకున్నారు. షిరిడీ వెళ్ళి బాబా దర్శనం చేసుకొనుట సంతోషదాయకమైనను కొడుకునకు మాత్రము చిన్న సందేహము వల్ల మనస్ఫూర్తిగా ఇష్టపడలేదు. కారణము ఏమనగా, తన తండ్రి ఇంటి వద్ద బాబా పూజను సరిగ్గా చేయకపోవచ్చునని సంశయించెను. తన తండ్రి, నువ్వు ఏమీ సందేహించవద్దు, బాబా పూజను నేను నియమానుసారముగా సక్రమముగా చేసెదనని కొడుకునకు వాగ్దానము చేసెను. తండ్రి వాగ్దానము చేయుటచే శుక్రవారము రాత్రి తల్లి కొడుకులు షిరిడీ బయలుదేరిరి. ఆ మరుసటి రోజు శనివారము నాడు తండ్రి అగు తర్కడ్ పెందలకడనే నిద్రలేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు ముందుగా బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి ఏదో లాంఛనము వలె కాక తన కుమారుడు చేయునట్లు పూజను శ్రద్ధగా తనచే చేయింపవలసినదని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యముగా కలకండను అర్పించెను. ఆనాటి సాయంత్రము ఆ మరుసటి రోజు అనగా ఆదివారము నాడు పూజ అంతయు సవ్యముగా జరిగెను. సోమవారము కూడా చక్కగా గడిచెను. పూజ అంతయు కొడుకునకు వాగ్దానము చేసినట్లుగా సరిగ్గా జరుగుచున్నందుకు సంతోషించెను. మంగళవారము నాడు కూడా ఎప్పటివలే పూజను చేసి కచేరీకి పోయెను. మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనమునకు కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదము లేకుండుట గమనించెను. నౌకరును అడగగా ఆనాడు నైవేద్యము పెట్టడం మరిచిపోయారని, అందుకే ప్రసాదము లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగానే భోజనమునకు కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరెను. ఇది బాంద్రాలో మంగళవారము మధ్యాహ్నం సుమారు 12 గంటలకు జరిగెను. అదే సమయములో షిరిడీలో మధ్యాహ్న హారతి ప్రారంభించుటకు ముందు ఆత్మారాముని భార్యతో బాబా ఇట్లనెను: తల్లి, ఏమైనా తినవలెను అను ఉద్దేశముతో బాంద్రాలో మీ ఇంటికి వెళ్ళాను. కానీ అక్కడ తినడానికి ఏమీ లేకపోవుటచే తిరిగి వచ్చి తిని అనెను. బాబా మాటలు ఆమెకు ఏమీయూ బోధపడలేదు. కానీ పక్కనే ఉన్న కుమారుడు మాత్రము ఇంటి వద్ద పూజలో ఏదో లోటుపాట్లు జరిగినవని గ్రహించి ఇంటికి వెళ్ళుటకు అనుమతిని ఇమ్మని బాబాను అడిగెను. అందుకు బాబా పూజను ఇక్కడే చేయమని, ఇంటికి పోనవసరము లేదని చెప్పెను. ఇది ఆశ్చర్యము కదా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం.